వాళ్ళు మాట్లాడలేదు మేము చూడలేదు కలవలేదు అని వాళ్ళ నాన్న ఇప్పుడు అన్నాడు కదా మీడియాతో తెలియదు అంటే అయిపోదు అతని అకౌంట్ లో రెండు కోట్లు అంటే మీకు తెలుసా

ఉన్నారమ్మా లోపల సరే ఒక్క ఒక్క మాట చెప్పండి ఆగండి ఆగండి వెళ్ళడండి వీళ్ళే ఒక నిమిషం ఆటో వస్తే ఆటో ఎక్కడికి పోదు మేమే ఎక్కిస్తాం మిమ్మల్ని ఆటో చెప్పండి

చెప్పండి పిల్ల తల్లిదండ్రులు అది మాత్రం చెప్పరా మీరు అది మీకు సంబంధం లేదా ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయాడు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత పెడుతున్నారు దానికి దేవుడు బాధియలేదని పెళ్ళి వర్షిని మీ ఇంటికి వచ్చిందా వర్షిని మీ ఇంటికి వచ్చిందా మీ ఇంటికి వస్తాను చెప్తుంది వర్షిని ఉన్నదేమో మీ ఇంటికి తీసుకొచ్చాడు అంట మరి నేను పెళ్లి చేశారంటే తెలియకుండానే మీ దగ్గరకు వచ్చానని అమ్మాయి చెప్పిందాకేం తెలుసు నేను వేరే మీ తమ్ముడు చేసిన దానికి సమర్థిస్తున్నావా తొయ్యకు అట్లా తొయ్యకు అసలా తొయ్యకట్లా మీడియం నువ్వు కూసుంటావా నేను అడిగిందని సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు నుంచి కాదండి ఇప్పుడు మీడియా వస్తుంది ఇప్పుడు మీ తమ్ముడు పైన ఎలిగేషన్స్ ఉన్నాయి మీ కుటుంబం పైన ఎలిగేషన్స్ ఉన్నాయి వాటికి సమాధానాలు ఇవ్వాలా లేదా మీరే మెయింటైన్ చేస్తున్నారు తమ్ముడు మీరు బయట

మీకు ఎన్ని టాపిస్తాను చెప్తా కదా ఉన్నది చెప్పండి అడిగిన ప్రశ్న ఇచ్చేది ఇంకా బాగున్నది కానీ ఇచ్చేది ఉన్నది అంటున్నారు

అమ్మా ఇగండి మీరు వెళ్ళడం అన్నది అసలు ఇప్పుడు అలా వెళ్ళకూడదు ఓం గణభ్యా గణపతి విశ్వభో నమో నమో వాతేభ్యో వాదపతి విశ్వభో నమో నమో